హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మొత్తం లొకేషన్ మారింది కదా, ఇది మా ఇల్లు కాదు, మా పక్కింట్లో ఉండే ప్రశాంతి వాళ్ళ ఇల్లు అనమాట. సో ఈరోజు ఒక డిఫరెంట్ వీడియోతో వచ్చేసాను. రెగ్యులర్గా వచ్చే వీడియో కాకుండా ఒక డిఫరెంట్ వీడియోతో వచ్చాను. ఇది ఒక మంచి విషయం మీ అందరితో షేర్ చేస్తున్నాను. మా పక్కింట్లో ఉండే ప్రశాంత్కి సీమంతం జరుగుతుంది. సో ఆల్రెడీ టైటిల్లోని తమ్నైల్ మీద చూసేసి ఉంటారు కదా, ఆ సీమంతానికి తను కట్టుకోబోతున్న చీర, దానికి బ్లౌజ్ వర్క్ చేయించడం, అలాగే రిటర్న్ గిఫ్ట్ ప్లాన్ చేసామన్నమాట. ఇలా చేద్దాము, ఇలా చెందుదామని. సో అవన్నీ కూడా షార్ట్ షార్ట్లుగా, అంటే ఏ రోజైతే బయటకు వెళ్ళామో పనుల మీద అవన్నీ కూడా వీడియో అది తీశాను. రిటర్న్ గిఫ్ట్ ఎలా ప్యాక్ చేసామనేది కూడా వీడియో తీశానండి. సో అదంతా కూడా మీరందరూ చూడండి, ఒక ఐడియా కోసమని వస్తుంది. అలాగే ఈ వీడియో ఒక మంచి మెమరబుల్ వీడియోగా ఉంటుంది. అలాగే మంచి బడ్జెట్లో తీసుకున్నామండి శారీ అండ్ రిటర్న్ గిఫ్ట్. అంటే ఎక్కడ క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వకుండా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా నీట్గా ఉండాలి, తగ్గకూడదు, ఎక్కడా తగ్గేదేలే అన్నట్టుగా తగ్గకూడదు, బాగా కనబడాలి, అందంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రైజులు కూడా మెన్షన్ చేశాను. ఎక్కడ తీసుకున్నాము, ఎంతెంతకు తీసుకున్నామని ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా మెన్షన్ చేశానండి. సో చూసేసేయండి, ఖచ్చితంగా మీ వాళ్ళు ఎవరికైనా సరే ఉపయోగపడుతుంది, లేదా మీ ఇంట్లోనైనా ఉపయోగపడుతుంది. సో నచ్చిన వాళ్ళందరికీ షేర్ చేసేసేయండి. సో ఇప్పుడు let's get into the video.
First అయితే రిటర్న్ గిఫ్ట్స్ తీసుకున్నాం కదా, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క చోట తీసుకున్నామండి. ఫస్ట్ అయితే ఈ ప్లేట్స్, అదే ఈ బౌల్, ఉర్లి బౌల్లో ఉన్నాయి కదా, అవి మేము ఎక్కడ తీసుకున్నామంటే మాది వైజాగ్ కదా, వైజాగ్లోని పూర్ణ మార్కెట్ అని ఒక ఉంటుంది ఏరియా. ఆ పూర్ణ మార్కెట్లో దొరకని వస్తువు అంటూ లేదు. బిడ్డ పుట్టినప్పటి నుంచి మనిషి చివరి వరకు, మనిషి పుట్టినప్పటి నుంచి చివరి వరకు ఏమేమి కావాలో అన్ని వస్తువులు కూడా మంచి రీజనబుల్ రేట్కే హోల్సేల్లో, అంటే మనకి ఎక్కువ లాట్లో కావాలనుకోండి, ఏదైనా వస్తువు, ఈ వస్తువు అనే కాదు, ఏ వస్తువు లాట్లో కావాలన్నా ఈ ఏరియాలో అన్నీ దొరుకుతాయి. అరటిగెలలు, ఇంకా చెప్తున్నాను కదా, ప్రతి శుభకార్యానికి అన్నిటికీ కూడా దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి అన్నమాట. సో ఇంతకీ ఈ షాప్ ఎక్కడా అంటే వైజాగ్లోని వైజాగ్ పార్టీ షాప్ అని ఒక షాప్ ఉన్నదండి. ఆ షాపులో ఈ ప్లేట్లు మాత్రమే తీసుకున్నాము. ఈ ప్లేట్లు ఇక్కడ అన్ని షాపుల్లో కంటే ఇక్కడ బాగా రీజనబుల్గా ఉన్నాయని అనిపించి ఇక్కడ ఈ వైజాగ్ పార్టీ షాపు ఎంట్రన్స్లోనే, పూర్ణ మార్కెట్ ఎంట్రన్స్లోనే ఎవరు అడిగినా సరే చెప్పేస్తారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత షాపుల పేర్లు చెప్తే ఆటోమేటిక్గా చెప్పేస్తారు. నెక్స్ట్ వచ్చేసి గాజుల పెడ తీసుకున్నామండి. ఇది పూర్ణ మార్కెట్ దాటేసి దుర్గాలమ్మ టెంపుల్ దగ్గరలోని మసీద్ రోడ్ అంటారండి. మసీద్ రోడ్ ఎదురుగానే ఉంటుందన్నమాట ఈ షాపు. అది కూడా మసీద్ రోడ్ అంటే ఈజీగా అందరూ చెప్పేస్తారు. అక్కడికి వెళ్ళి అడిగితే ఆటోమేటిక్గా హోల్సేల్ బ్యాంగిల్ షాప్ ఎక్కడ, లేదా హోల్సేల్ నగల షాపు అన్నీ ఇంకా ఆ లైన్లో ఇంకా అన్ని సమస్తం దొరుకుతాయండి. సో అక్కడ ఒక గాజుల పెడ ఒకటి తీసుకున్నాం అనమాట. గాజులు, రోల్డ్ గోల్డ్ గాజులు, రకరకాల గాజులు, ఈ నెక్లెస్లు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి కూడా మనకి నెంబర్ 1 క్వాలిటీ నెక్లెస్లు ఉంటాయి, నెంబర్ 2 క్వాలిటీ నెక్లెస్లు ఉంటాయి. బిజినెస్ పర్పస్ కోసం మనం తీసుకోవాలన్నా కూడా మనకి ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట ఆ ఏరియాలోని. ఇవన్నీ కూడా మీకు యూజ్ అవుతాయనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేశానండి. అలాగని ఓల్డ్ మోడల్ ఉండవండి, అన్నీ కూడా లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నవే మాత్రమే వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఇంకా ఓల్డ్ డిజైన్లు ఏవో ఎప్పుడవో మనకు కావాలి అనుకున్నా కూడా పెద్దగా దొరకవు వీళ్ళ దగ్గర. ఇదిగోటండి గాజుల పెడ తీసుకున్నాం అన్నాం కదా, ఇదే ఒక గాజుల ఒక సెట్, అది వచ్చేసి 300 రూపీస్ పడింది. అలాగే చిన్న కృష్ణయ్య విగ్రహాలు తీసుకున్నామండి, చిన్న బాలకృష్ణుడి విగ్రహాలు తీసుకున్నాము రిటర్న్ గిఫ్ట్స్గా. అది ఈ షాప్కి వచ్చాము. ఇది కూడా మసీద్ రోడ్డు, పూర్ణ మార్కెట్, మసీద్ రోడ్డు, దుర్గమ్మ టెంపుల్ ఉంటుంది అక్కడే. సో అక్కడే మసీదు కూడా ఉంటుంది. మసీద్ రోడ్లో ఇవన్నీ ఉంటాయి అన్నమాట. నాకు ఈ లక్ష్మీదేవి బొమ్మ విపరీతంగా నచ్చింది, ఎప్పటికైనా నేను కొనుక్కుంటాను. సో ఇది అలా తీసుకున్నాము, అదే అక్కడికి వెళ్ళాము. సో ఇక్కడ ఒకరికి స్పెషల్ గిఫ్ట్ ఇవ్వాలన్నమాట తను. సో ఆ స్పెషల్ గిఫ్ట్ కోసం అంటే డాక్టర్ గారికి అండి. సో డాక్టర్ గారికి ఈ స్పెషల్ గిఫ్ట్ కోసం ఇది తీసుకున్నాం. ఈ బొమ్మ వచ్చేసి 400 పడింది ఈ బొమ్మ. అది కూడా స్టోనే. ఇది వచ్చేసి ఈ లక్ష్మీదేవి బొమ్మ వచ్చేసి 500 చెప్పారండి. కానీ ఈ లక్ష్మీదేవి బొమ్మ ముఖ కవళికలు ఎందుకో నాకు కొంచెం సరిగ్గా లేవు అని అనిపించింది. అంటే డిజైన్ చేసిన వాళ్ళు, అమ్మవారు ఎప్పుడు కూడా అందంగానే ఉంటుంది, బట్ ఇది బొమ్మ తయారు చేసిన వాళ్ళు సరిగ్గా చేయలేదేమో అనిపించింది. సో ఇది నాకు అంత ఇంట్రెస్ట్గా అనిపించలేదు, బట్ చూడ్డానికి బాగుంది. అలాగే రాధాకృష్ణులు కూడా ఎంత అందంగా అనిపించారోనండి. ఆ ఫ్లూట్ మనకి కృష్ణుడి దగ్గర ఉన్న ఫ్లూట్ వచ్చేసి ఇస్తారంట. ఇది కూడా తక్కువే చెప్పారండి.
ఇది 600 ఎంతో చెప్పారు. అలాగే ఇది పెద్ద లక్ష్మీదేవి అమ్మవారి బొమ్మ. ఇది ఒక మోచేయి అంత ఉన్నదండి. ఇది వచ్చేసి 1800. ఇది కూడా స్టోనే. సో బొమ్మలు అయితే ఇలాగా ఇక్కడ కృష్ణయ్య బొమ్మలు ఈ షాప్లో తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ మగ్గం వర్క్ చేయించాము. శారీ అనేది ఎక్కడ తీసుకున్నాం అనేది చెప్తాను. బట్ శారీ తీసుకోవడానికి అక్కడ వీడియో not allowed అన్నారు ఆ షాప్లోని. సో నేను అందుకనే చెప్పలేదు, శారీ చూపించలేదు. ఇక్కడ శారీ తాలూకా బ్లౌజ్ వచ్చేసి మగ్గం వర్క్. ఇది వచ్చేసి పోలీస్ బ్యారెక్స్ అండి. పోలీస్ బ్యారెక్స్ దగ్గర అక్కడ రూబీ మ్యాచింగ్ సెంటర్ అని ఒక పెద్ద సెంటర్ ఉంటుంది. హ్యాండ్లూమ్స్ ఇవన్నీ షాపులు అమ్ముతారు, లేదంటే సెకండ్ హ్యాండ్ బుక్స్ అమ్ముతారనమాట. అక్కడికి వెళ్ళి అడిగితే మగ్గం షాపులు ఇక్కడ ఉంటాయి కదండి అంటే వరుసగా ఉంటాయి అనమాట. ఆ ఏరియాలో ఇవి వరుసగా ఉంటాయి. సో వాళ్ళ దగ్గర స్టిచ్ చేయించాము వైజాగ్లోని. వీళ్ళు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది, ఎవరైనా కావాలంటే కనుక్కోండి. అలాగే ఇప్పుడు ఇక్కడ మగ్గం వర్క్ వేస్తున్నారు కదా, ఇది వచ్చేసి జర్దోసి వర్క్ వేస్తున్నారు దీని మీద కూడా. ఇది 4000 రూపీస్ అంటండి. ఇంకా ఫుల్గా ఫినిషింగ్ అది ఇవ్వలేదు. 4000 వర్క్కి 4000 రూపీస్కి ఈ వర్క్ అద్దరిపోయింది. ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాం కదా అదన్నమాట. ఇది ఎవరిదో మనకు తెలీదు ఆ వర్క్, బట్ వెళ్ళాను కదా అని సరదాగా చూపించాను. ఇదిగోటండి, ఇదేనండి శారీ. ఇంకా ఈ శారీని ఇంకొంచెం డీటెయిల్డ్గా నేను చూపిస్తాను. అక్కడ మేము చెక్ చేసుకుంటున్నామంట ఫాలు అది కరెక్ట్గా వేశారా లేదా అనేసి.
ఇంకా బ్లౌజ్ పీసెస్ కూడా అక్కడే ఎక్కడ కురుపా మార్కెట్, దుర్గాలమ్మ టెంపుల్, మసీద్ రోడ్లోనే తీసుకున్నాము. బ్లౌజ్ పీసెస్ కూడా ఒక్కొక్కటి 60 రూపీస్ పడింది. అంటే సెలెక్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చామండి. సో బ్లౌజ్ పీసెస్ కూడా అలాగనే మంచిగా ఉన్నాయన్నమాట, చాలా మంచి క్వాలిటీతో వచ్చినాయి. అలాగే ఇంకొక షాప్కి వెళ్ళామండి. ఇది పూర్ణ మార్కెట్లోనే ఉంటుంది. ఇది కూడా, ఇదంతా కూడా చిన్న కాంప్లెక్స్లా ఉంది. ఇక్కడ ఏంటంటే మనకి మగ్గం వర్క్ కావాల్సిన ఏమంటారు పూసలు అవన్నీ కూడా ప్యాకెట్స్లో దొరుకుతాయి అన్నమాట. ఇది పూర్ణ మార్కెటే అండి. ఇక్కడ మనకి స్టీల్ సామాన్లు, ప్లాస్టిక్ సామాన్లు, ఈ బ్లౌజ్ పీసులు ఇవన్నీ కూడా బల్క్లో తీసుకోవచ్చు అనమాట. మనకి ఏదైనా అకేషన్ అయినా అవ్వచ్చు, లేదా ఏదైనా రిటైలింగ్ షాప్లో పెట్టుకుంటే, రిటైల్ షాపులు అంటారు కదా, అలా పెట్టుకోవడానికి కూడా. ఇగో ఇవి వచ్చేసి ఆర్నమెంట్స్, రోల్డ్ గోల్డ్ ఆర్నమెంట్స్ అనమాట. నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది, నెంబర్ 2 క్వాలిటీ ఉంటుంది. ప్రైజెస్ కూడా అంతే డిఫరెన్సెస్ ఉంటాయి. బట్ బయట పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్తో పోలిస్తే ఇక్కడ చాలా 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 ఆల్మోస్ట్ ఒక 40% డిఫరెంట్ ప్రైస్ రేట్ అయితే ఉంటుందండి.
అలాగే చెప్పాను కదండి, ఉల్లి బౌల్ తీసుకున్నామంటే ప్లాస్టిక్ ఉల్లి బౌల్ లాంటిది, సిల్వర్ కోటింగ్ వచ్చేసి అది వచ్చేసి 101 రూపాయి అని చెప్పాను. 101 రూపాయి, 101 రూపీస్ పడింది అనమాట. అది ఒకసారి ఇక్కడ ప్రైస్ మెన్షన్ చేస్తున్నాను,
చూపిస్తాను. బ్లౌజు ఎంత అయింది ఏంటి అనేది చెప్తాను. ఫస్ట్ శారీ చూపిస్తున్నాను. శారీ అంతా కూడా ఇదే వస్తుంది, సిల్వర్
ఏమంటారు బ్రొకెట్, సిల్వర్ బ్రొకెట్ తోటి పైన అంచు నెక్ దగ్గర అంచు ఇలా వస్తుంది అనమాట. అంటే ఇది ఐరన్ చేసి ఫోల్డ్ చేసి ఉన్నది కదా, ఇప్పుడు అది ఓపెన్ చేసామనుకో మళ్ళీ కట్టిన రోజున నలిగిపోద్దని ఓపెన్ చేయట్లేదు. సో that ఇదంతా శారీ అంతా కూడా బ్రొకెటే, ఫుల్ బ్రొకెట్. వీడియోలో కలర్ వేరేగా కనిపిస్తుంది కానీ బయట చూస్తే కలర్ సూపర్గా ఉంటుంది. దానికి పైటంచుకి నాట్స్ ఇలా వేయించేసాము. తర్వాత దీనికి బోర్డర్ వచ్చేసి ఇదంతా పళ్ళుయే, ఇదంతా కూడా పళ్ళునే. ఇంకా దీనికి మెయిన్ బార్డర్ ఉంటుంది కదా, అంటే మనకి కింద కాళ్ళ దగ్గర వచ్చే కుర్చీల దగ్గర వచ్చే బార్డర్ వచ్చేసి ఇది అన్నమాట. ఇలా చక్కగా ఇది ఏమంటారు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది కదా పైతానీ వస్తుంది. ఈ బార్డర్ వచ్చేసి ఇంత దీన్ని ఏమంటారో తెలియదు కానీ సైజు ఇంత ఉన్నది, కరెక్ట్గా ఇంత ఉన్నది. పెద్ద బార్డర్ వచ్చింది, చక్కగా పీకాక్ ఎంబోస్ చేసేసి ఎంబోజ్డ్లా ఉందంటే పైకి ఎత్తుగా కనిపిస్తుంది peacock. And orange and gold tissue పట్టులాగా ఇచ్చారు బార్డర్ వరకు కూడా. చక్కగా నీట్గా ఉంది, క్లాసీ లుక్ వచ్చేసి ఉన్నదనమాట. సో శారీ అంతా ఇలాగా బ్రోకెట్ వచ్చేస్తుంది. ఇది లోపల స్టార్టింగ్ కట్టు కడతాం కదా, అక్కడ ఒక అర మీటర్ వరకు ఈ ప్లెయిన్ వచ్చేసింది. ఇది వచ్చేసి శారీ అంతా కూడా ఈ సిల్వర్ బ్రోకెట్ తోటి మంచి డిజైన్, క్లాసీ డిజైన్ వచ్చేసింది. దీని రేట్ వచ్చేసి ఎంత? 7,000. నువ్వు కంఫర్ట్గా కూర్చో. 7,000 అంతే కదా, అంతే 7,000 7,000 శారీ. ఇద్దరం వెళ్ళి కొన్నాము. కాకపోతే ఆ వీడియో లేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఏ షాప్లో కొన్నామో ఆ షాప్లో వీడియో తీయనివ్వలేదు, అందుకే షాప్ పేరు కూడా చెప్పట్లేదు. ఆ షాప్లో వీడియో తీయనివ్వచ్చి రాయల్ బ్లూ కలర్ నేను అనుకుంటున్నాను, కానీ దానికంటే కూడా మంచి రిచ్ లుక్ వచ్చేసింది. 7,000కి ఈ శారీ సూపర్. ఇంకా మళ్ళీ వీడియో మొత్తం అంటే సీమంతం రోజు వీడియో ఉంటుంది కదా, ఆ వీడియోలో పూర్తిగా మీకు కనబడిపోతుంది. ప్రస్తుతానికి అంచనాకు చూపిస్తున్నాను. ఇదన్నమాట శారీ మ్యాటర్. ఇంకా నెక్స్ట్ దీనికి బ్లౌజ్ ఎంత చేయించాము, ఎక్కడ చేయించాము అనేది మాత్రం ఖచ్చితంగా మెన్షన్ చేస్తానండి, ఎందుకంటే వీడియో కూడా తీసాను ఎక్కడ చేయించాను అనేది. ఈ బ్లౌజ్కి ఈ వర్క్ వచ్చేసి సింపుల్గా చేయించుకున్న మంచి కాస్ట్లీ వర్క్ అనేది చేయించాలి అనే ఉద్దేశంతో ఇలాగా కట్ వర్క్లా చేసాం నెక్కకి. దీన్ని ఏమంటారు, ఈ స్ప్రింగ్ వర్క్ని జర్దోసి వర్క్ అంటారు కదా, so spring work zardozi work వచ్చింది. ఇదంతా కూడా అవుట్లైన్ బ్లూ కలర్ ఇచ్చారు, ఎందుకంటే శారీలో ఎక్కువ బ్లూ ఇది అవుతుందని. చిన్న చిట్టి ముత్యాలు లాంటివి ఉంటాయి కదా, అవి వచ్చేసి ఇక్కడ ఫ్లవర్లో వచ్చేసి బ్లౌజ్ అంతా కూడా ఇలా బుటాలా వచ్చేసింది. వచ్చేసి శారీకి హ్యాండ్స్కి కూడా సేమ్ ఇంతే, హ్యాండ్స్కి కూడా సేమ్ ఇలాగనే బుట్టాలా వచ్చేసి హ్యాండ్స్కి కూడా ఇది ఒక్కటే వేశారు.
ఇలా ఈ పూసలు మనం వేసుకున్నాం, మేము వేసుకున్నాం. ఒక ప్యాకెట్ తీసుకొచ్చి ఇలా మొత్తం ఇదంతా కూడా పూసలు వేద్దామని అనుకుంటే ఈ లుక్ పోతుంది, కట్ వర్క్ లుక్ పోతుందని ఇలాగా ఓన్లీ ఈ సెంటర్లోనే, అంటే ఈ కర్వ్ వచ్చింది కదా, ఆ కర్వ్ మధ్యలోనే ఒక చిన్న పూస, బ్లూ కలర్ పూస అది వేసి హైలైట్ చేసాం బ్లౌజ్. ఈ పూస ఐడియా మాత్రం మాదే, షాప్ వాడు మాత్రం అదే మగ్గం వర్క్ నేసిన వాడు మాత్రం ఇలా ఈ వర్క్ వరకు చేసి ఇచ్చా. మీకు మొత్తంగా ఎలా ఉంటుంది అంటే ఇది మొత్తంగా బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, నీట్గా, simple and classy look, neat finishing. Finishing మాత్రం అద్దరిపోయింది, చాలా నాకు నచ్చింది. నేను కూడా ఫ్యూచర్లో చేయించుకుంటాను. సో ఇదన్నమాట బ్లౌజు. ఈ బ్లౌజ్ వర్క్కి 2000 రూపీస్ తీసుకున్నారండి. చాలా బాగా తీసుకున్నారు, చాలా రీజనబుల్గా తీసుకున్నారని నాకైతే అనిపించింది. తర్వాత అలాగే మేము పూసలు వేసుకున్నామని చెప్పాను కదా హ్యాండ్స్కి. సో దానికి ఆ పూస బోల్డ్ ప్యాకెట్, ఒక ప్యాకెట్ 150 రూపీస్ తీసుకున్నాము. అయితే హ్యాంగింగ్స్కి వేస్తే బాగుంటుంది అంటే ఎక్కువ మిగిలిపోయినాయి కదా. సో ఇంక ఇక్కడ ఇక్కడ ట్రై చేసాం కానీ ఇక్కడ ఒక పూస ఇక్కడ ఒక పూస పెడదామని ట్రై చేసాం కానీ అస్సలు బాగాలేదు, చాలా క్లమ్జీ అయిపోయింది. ఇంకా బ్లౌజ్ని ఎందుకు, నీట్గా ఉన్న బ్లౌజ్ని ఎందుకు పాడు చేయడం అనేసి ఇలా ఈ విధంగా ఈ పూసల్ని ఇక్కడ ఈ గంటలు ఉన్నాయి కదా, ఈ దీనికి ఈ పూసల్ని ఇక్కడ వేసేసాం అనమాట. సో చీర బ్లౌజు ఇది. ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ ఏం ప్లాన్ చేసామనేది బడ్జెట్ ఫ్రెండ్లీగా అలాగే రిచ్ లుక్ వచ్చేలాగా రిటర్న్ గిఫ్ట్ ఏం ప్లాన్ చేసామనేది ఇప్పుడు చూపించబోతున్నాం. నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్గా ఇది ప్లాన్ చేసామండి ఇద్దరం కలిసి. ఇది ప్రశాంతి ప్లాన్ అండ్ నా ప్లాన్ కూడా. ఇది ఉల్లి బౌల్ లాగా ఉంటుంది ఇది అనేసి చూసాము. అండ్ అలాగే దీనికి నెట్ ఎక్స్ట్రాగా వచ్చిందనమాట. సో లుకింగ్ చూడడానికి సూపర్గా ఉంది, మంచి ట్రెడిషనల్ లుక్ వచ్చింది. ఇది మనం డైనింగ్ టేబుల్ మీద ఏదైనా డెకరేటివ్ పీస్లో వాడుకోవచ్చు, ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. అలాగే ఇందులో కొంచెం వాటర్ పోసి మధ్యలో ఏదైనా బొమ్మ పెట్టుకొని డెకరేట్ చేసుకోవచ్చు. మన ఐడియాని బట్టి రకరకాలుగా డెకరేట్ చేసుకుంటే అవుతుంది అనేసి. ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 100 రూపాయలు, 101 రూపాయి. పోనీ ఒక్క రూపాయి పక్కన పెట్టేస్తే 100 రూపాయలు అనమాట. 100 రూపాయలకి ఇంత పెద్ద ఉల్లి బౌల్ లాంటిది వచ్చింది. అండ్ దీనికి కృష్ణుడి బొమ్మ ఇంకొకటి ఎక్స్ట్రాగా రిటర్న్ గిఫ్ట్గాన. ఇంకా ఈ కృష్ణుడి బొమ్మ వచ్చేసి మార్బుల్ అండి. ఇది మార్బుల్ పేరు ఏదో చెప్పారు కానీ చాలా క్యూట్గా ఉన్నాడు. అంటే తను అనుకుంది కన్సీవ్ అయితే కృష్ణుడి బొమ్మలు కొంతమందికి పంచుదాము అనేసి. సో అంటే కన్సీవ్ అయినా అవ్వకపోయినా కృష్ణుడి బొమ్మలు పంచాలి అని అనుకుంది. సో సందర్భం వచ్చింది కాబట్టి ఈ బాలకృష్ణుడి బొమ్మల్ని కూడా తీసుకుందనమాట. ఇది వచ్చేసి 90 రూపీస్ పడింది. ఇది ఖచ్చితంగా ఎవరికైనా ఒక ఐడియా వస్తుందని చెప్తున్నామండి. ఇది బయట నార్మల్ షాపింగ్ మాల్స్లో ఈ బొమ్మలు 150, 200 అలాగా వాళ్ళకి నచ్చిన రేటు వేసుకుంటున్నారు. ఇప్పుడు నేను వీడియోలో చూపించాను కదా, ఆ షాపుల్లో అయితే 90 రూపీస్, 90 రూపీస్కి ఒక్క రూపాయి కూడా తగ్గించట్లేదు. 100 కాదు, 1000 కాదు, 1,00,000 తీసుకున్నా 90 రూపీస్ పీస్కి వేస్తామని అన్నారు. సో సూపర్గా ఉంది కదా అనేసి ఈ కృష్ణుడి బొమ్మ తీసుకున్నాం అనమాట. సో తను ఎలాగా అనుకుంది కాబట్టి ఎన్ని ఒక 60 పీసులు తీసుకుంది, ఒక 60 పీసులు అంటే 60 తాంబూలాలకి 60 పీసుల్లా తీసుకుంది. ఇది 90 రూపీస్, ఇది 100 రూపీస్. అలాగే మరి సీమంతం కదా, గాజులు లేకపోతే ఎలాగా, అందుకని గాజులు నేను ఆల్రెడీ ముందు వీడియోలో పెట్టాను కదా, గాజుల షాప్లోని 16 డజన్లు అంటే ఒక పెడ అంటారు నార్మల్గా, అందులో 16 డజన్లు ఉంటాయి పెడలోని. కట్ట, ఒక కట్టలో 16 డజన్లు ఉన్నాయి. మనకు 16 డజన్ల కట్ట 300కు వచ్చింది. సో 2 కట్టలు తీసుకున్నాం అనమాట అలాంటివి. ఇంకా మిగతా ఇంకేమైనా మిగిలినా కూడా ఉంటాయని ఇలాగా మంచి లుకింగ్ వచ్చేలాగా ప్యాకింగ్ చేశారు. ఇది వచ్చేసి ప్రశాంతి ఐడియానే. సో ఇంతకు ముందు అంటే అలా వచ్చేస్తాయి కదా ఒకళ్ళు చూసిన తర్వాత ఒకళ్ళకి. సో అలాగా ప్రశాంతి ఐడియానే. ఈ క్లాత్ వచ్చేసి 150నా 150 అనమాట. ఈ క్లాత్ తీసుకున్నాము. ఎక్కడ తీసుకున్నామంటే
150 అంటే ఆ చిన్న పీస్ 150 కాదండి, చాలా పెద్ద పీస్ వచ్చింది. అది 150 రూపీస్ అనమాట. దాన్ని 5x10 సైజులో కట్ చేసేసి గాజులు ప్యాక్ చేసామన్నమాట.
150 రూపీస్. ఇలాంటివి ఎన్ని వచ్చాయి? 50 పీసులు వచ్చాయి. అంటే ఒక 5x10 ఇంచి ఇంత క్లాత్ కట్ చేస్తే 50 రూపీస్ వచ్చినాయి. సో 4 4 గాజులు తాంబూలంలో పెట్టడం కోసమని ఇలాగా ఇదొకటి సెట్ చేసాము. తర్వాత ఒక బ్లౌజ్ పీస్. ఇంకా తాంబూలం అంటే మెయిన్ ఉండాల్సింది బ్లౌజ్ పీసే కదా. సో ఒక బ్లౌజ్ పీస్. ఈ బ్లౌజ్ పీసులు అన్నీ కూడా 60 రూపీస్ పడింది. ఇవి కూడా బల్క్లోనే తీసుకున్నాము. ఇది కూడా కుర్పా మార్కెట్, కుర్పా మార్కెట్ కాదు, పూర్ణ మార్కెట్ లోపలే తీసుకున్నామండి. ఇలాంటి షాపులు కూడా చాలా ఉన్నాయి. మంచి క్వాలిటీతో చాలా నీట్గా బెనారస్ పట్టు టైప్లో వచ్చాయన్నమాట ఈ బ్లౌజ్ పీసులు. సో బ్లౌజ్ పీసులు అఫ్ కోర్స్ తాంబూలం అంటే ఇవి ఖచ్చితంగా ఉంటుంది కదా. సో ఇలాగా, సో ఇది తాంబూలం. ఇంకా ఇందులో అంటే నార్మల్గా తాంబూలం కోసం తెచ్చాము. ఇంకా అలాగే స్వీట్ లాస్ట్లో చూపిస్తాను. అండ్ మనకి ఇది పేరంటం లెక్కే కదా, సీమంతం అంటే పేరంటం లెక్కే. అంటే మనం వరలక్ష్మి వ్రతం ఎలాగో ఆల్మోస్ట్ ఈ సీమంతం కూడా అలాంటి ఒక ప్రక్రియ. సో దానికోసమని పసుపు కుంకుమ కూడా తాంబూలంలో పెడుతున్నాము. సో ఇలా చిన్న చిన్న ప్యాకెట్లోనే, అంటే పసుపు కుంకుమ మనకి ప్లాస్టిక్ బాక్సులో రకరకాలుగా డెకరేటివ్ బాక్సుల్లో వస్తున్నాయండి. మేము అవి కూడా ఎలాగైనా పెట్టేద్దాము, ట్రై చేద్దాము అని అనుకున్నాం. కానీ వాటికి ఎందుకంటే బాక్సులు కొన్నా సరే వేస్ట్ అవుతాయి కదా, ఎవ్వరం వాడం. అంతెందుకు నాకు వచ్చినా కూడా నేను పెద్దగా వాడను. ఇంకా అవి ఎందుకని ఏకంగా కవర్లు తీసుకున్నా, అవి వచ్చేసి రేట్ కూడా పడుతున్నాయి. సో అంత ఎందుకు మనీని జాగ్రత్తగా సేవ్ చేయాలన్న ఉద్దేశంతో ఇలా ప్యాకెట్లు తీసుకొని అంత పసుపు ఇంత కుంకుమ, ఒరిజినల్ ఆడించిన ఒరిజినల్ పసుపు కుంకుమ, మన పసుపు కొమ్ములు కొని ఆడించిన పసుపు కుంకుమ, ఇది ఖచ్చితంగా వాడతారు. ఈ పసుపు కుంకుమ ఇళ్లల్లో వాడతారు. సో అలా వాళ్ళు వాడాలనే ఒక మంచి ఉద్దేశంతో ఇలా ప్యాక్ చేసామన్నమాట. సో అలాగే ఒక స్వీట్. ఇంకా సీమంతంకి పుట్టింటోళ్ళు సారి తెస్తారు కదా, మరి సూడిద తెస్తారు కదా. సో అవి మళ్ళీ సపరేట్గా పంచాలి అంటే అది ఒక పెద్ద పని అవుతుంది కదా. సో అందుకనే ఇలా వచ్చిన తాంబూలాల్లో ఒక స్వీట్ పెట్టేసి ఇచ్చేస్తే చాలా వరకు అందరికీ అందినట్టే అందుతాయి, అందరికీ సమానంగా పంచినట్టు ఉంటుంది అన్న ఉద్దేశంతో ఇలాగా ఒక స్వీట్. ఇవన్నీ కూడా ఇప్పుడు లోపల పెట్టి ప్యాక్ చేసేస్తాం అన్నమాట. లాస్ట్లో చూడడానికి ఎంత అందంగా ఉన్నదో చూద్దాం ఫైనల్ లుక్. ఇంతే కదా. ఇందులోకి ఇవన్నీ జాగ్రత్తగా పెట్టేస్తాము. ఫస్ట్ వచ్చేసి కృష్ణుడి బొమ్మ, my favourite doll, blouse piece, తర్వాత ఈ తాంబూలం, తర్వాత పసుపు కుంకుమ, తర్వాత ఈ స్వీట్ మారుతా. అంటే స్వీట్ ఇదే కాదు, ఇది అంచనాగా మేము ఇప్పుడు పెట్టాము. అక్కడ వాళ్ళు ఏం స్వీట్ తీసుకొస్తారో అదే ప్యాక్ చేసేస్తాం. ఈ ప్యాకెట్లు, ఈ కవర్స్ మాత్రం తీసుకున్నాం. ఏ స్వీట్ తెచ్చినా ఇంతకు మించి పెద్ద ఉండవు కదా, సో అందుకే మ్యాక్సిమం పెద్ద కవర్లే తీసుకొచ్చాము. వాళ్ళు ఎంత పెద్ద తెస్తారో తెలియదు కదా. అలాగే ఈ గాజులు. సో ఇవన్నీ కూడా చాలా నిండుగా ఉండాలి. ఇప్పుడు దీన్ని కడతాను. అక్కడ పెట్ట. ఫైనల్ లుక్ ఇలా వచ్చిందండి. చూసారా ఎంత హెవీగా కనిపిస్తుందో. వీటన్నిటికీ ఖర్చు 250 రూపీస్, ఎగ్జాక్ట్లీ 250 రూపీస్ అయ్యింది. ఇంకా ఇంకొకటి ఏంటంటే మనం ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ అన్నీ వాడాలి. గాజులు మంచివే, ఇది మంచిగా చూడడానికి. ఇప్పుడు ఎంత బంగారం గాజులు వేసుకున్నా కూడా ఖచ్చితంగా పెళ్ళైన వాళ్ళు గాజులు వేసుకోవాలి. బంగారం గాజులు ఉన్నా సరే ఒక రెండో మూడో గాజులు వేసుకోవాలి. కాబట్టి ఇచ్చే గాజులు మంచిగా ఉండాలని మంచి గాజులు. అలాగే స్వీట్ ఎలాగా అందరం తింటాం ఇళ్లల్లోని. అలాగే కృష్ణుడి బొమ్మ మనం దేవుడి గదిలో పెట్టుకోవచ్చు, డెకరేటివ్ పీస్గా పెట్టుకోవచ్చు. అలాగే ఇది ఎవ్వరు పడేరు, ఈ బొమ్మను ఎవ్వరు ఎంత ఇదైనా సరే పడేరు. డెకరేటివ్ పీస్గానే పెట్టుకుంటారు. బొమ్మలు కొలువు పెట్టుకున్నప్పుడు పెట్టుకోవచ్చు. లేదా మనం ఈ కృష్ణయ్యని మధ్యలో పెట్టి, సపోజ్ ఈ ఉల్లి బౌలే ఉందనుకోండి, మధ్యలో కృష్ణయ్యని పెట్టి చుట్టూరా పువ్వులతో డెకరేట్ చేసుకున్న అలా కూడా మంచి డెకరేటివ్ పీస్లో కృష్ణయ్య బొమ్మ ఉంటుంది. అలాగే పసుపు కుంకుమ కూడా పక్కాగా ఆడించినవే కదా, సో పసుపు కుంకుమ కూడా ఆడించినవి కాబట్టి అవి కూడా ఖచ్చితంగా వాడతారు. అలాగే బ్లౌజ్ పీస్ కూడా మంచిది, ఎవరైనా సరే కుట్టించుకునే విధంగా బ్లౌజ్ పీస్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో బ్లౌజ్ పీస్ కూడా మంచిది, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇలా ప్లాన్ చేశామండి. ఈ ఐడియా అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో మీకు కూడా నచ్చితే ఒక మంచి లైక్ ఇచ్చేసేయండి వీడియోకి.
సో ఇదన్నమాట రిటర్న్ గిఫ్ట్ ప్లాను. సీమంతం చేసే ఆమెకి sari and blouse return gift అయితే ఇది.
మేము ఐడియా చేసిన ఈ రిటర్న్ గిఫ్ట్ ప్యాకింగ్ అనేది కేవలం శ్రీమంతం కోసమే కాదండి, గృహప్రవేశాలకి, శుభకార్యాలు అవుతూ ఉంటాయి కదా, గృహప్రవేశాలు, మెచ్యూర్ ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, పెళ్లి కొడుకుని చేయడం, పెళ్లి కూతుర్ని చేయడం, ముఖ్యంగా మన వరలక్ష్మి వ్రతాల్లో తాంబూలాలు ఇచ్చేటప్పుడు కూడా ఈ ఐడియా సూపర్గా వర్కౌట్ అవుతుంది అని అనుకుంటున్నామండి. మీకు నచ్చినట్టయితే ఎవరికైనా సరే ఈ విషయాన్ని షేర్ చేయండి, లేదంటే మీరైనా సరే పాటించవచ్చు. సో వీడియో ఎండింగ్కి వచ్చింది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.